ఇరు తెలుగు రాష్ట్రాల్లో అనంతపురం ఎంపీ JC Diwakar Reddy అంటే తెలియని వారు ఏ ఒక్కరూ ఉండరనే చెప్పుకోవాలి. ఎలాంటి సందర్భంలోనైనా ఏ విషయంపైనైనా సరే ఉన్నది ఉన్నట్టుగా ముక్కుసూటిగా మాట్లాడే తత్వం JC Diwakar రెడ్డిది అంటూ చాలా మందే చెప్తుంటారు. నాటి నుంచి నేటి వరకు ఓ వెలుగు వెలుగుతున్న JC Diwakar Reddy ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్న తన ప్రత్యర్థులకు ముచ్చెమటలు పట్టిస్తారంటూ చాలానే వార్తలు కూడా ఉన్నాయి. అయితే ఎప్పటికప్పుడు సంచలన వ్యాఖ్యలు చేస్తూ అటు ఎలక్ట్రానిక్ మీడియాలోను ఇటు సోషల్ మీడియాలోనూ హాట్ టాపిక్ గా నిలిచే JC Diwakar Reddy తాజాగా మరోసారి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారంటూ తెలుస్తోంది. ఇక అసలు విషయంలోకి వెళ్తే తాజాగా ఓ ప్రముఖ న్యూస్ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో దేశ రాజకీయాలపై రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో కేంద్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో అన్నదానిపై జేసీ మీడియా ద్వారా తన జోస్యాన్ని వెల్లడించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఏపీకి ఎటువంటి ఫలితం లేదని తాను ఇదే విషయాన్ని మొదటి నుంచి చెబుతున్నానంటూ ఆయన స్పష్టం చేశారు. ఏపీ విషయానికి వస్తే BJP నాయకులు దున్నపోతు మీద వర్షం కురిసినట్లు వ్యవహరిస్తున్నారని అంటూనే తాను ఎంపీగా ఉన్నప్పటి నుంచి సంతృప్తి చెందలేదని, ఈ నాలుగు సంవత్సరాల్లో ప్రజా సమస్యలను ఒక్కరోజు కూడా సభ ముందుకు తీసుకురాలేదంటూ ఆయన తన ఆవేదనను వ్యక్తం చేయడం జరిగింది. అది మాత్రమే కాకుండా ప్రతిసారి కేంద్రానికి వ్యతిరేకంగా నిరసనలు తెలపడానికే సరిపోతుందని అంటూనే ఆంధ్రప్రదేశ్ ఎంపీలే కాదు ఇతర రాష్ట్రాలకు చెందిన ఎంపీలు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై నిరంకుశంగా ఉన్నారని, ఆయన మూర్ఖత్వంతో పనిచేస్తున్నారని, ప్రధాని నరేంద్ర మోడీయే కాదు ఆ పార్టీకి చెందిన మంత్రుల వ్యవహార శైలి కూడా ఇలానే ఉందంటూ JC Diwakar Reddy తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇక ఈ క్రమంలోనే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ నేతృత్వం ఏర్పడే అవకాశం ఉందా, దానికి మీరు మద్దతిస్తారా అని యాంకర్ అడగగా అందుకు JC Diwakar Reddy బదులిస్తూ వచ్చే ఎన్నికల్లో తనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందనే నమ్మకం లేదని, ప్రస్తుత రాజకీయ పరిస్థితిని చూస్తుంటే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి అంత ఊపు లేదని అంటూనే కొన్ని సీట్లయితే కాంగ్రెస్ పార్టీకి పెరుగుతాయేమో తప్ప వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్లీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని JC Diwakar Reddy స్పష్టం చేయడం జరిగింది. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలాగే ఎప్పటికప్పుడు ఇలాంటి సరికొత్త రాజకీయ సమాచారాలను మీకు అందించే మా S cube Hungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.